పిల్ల దేనుమేమో గడ్డ మీద ఉన్నది, తల్లి దేనుమో ఉప్పు లోపల ఎప్పుడు ఉన్నదో అట్టిటు అట్టిటు చూసేటళ్లకు చెమ తగ్గిన మునిరాజు నల్లబడ్డడు ఆ పిల్ల దేనుమకు. ఇక మునిరాజు కడ్డావురే దేనుమ వస్తున్నది, మునిరాజు కడ్డావురా దేనుమ వస్తున్నది.
వస్తున్నది.
ఇక బాధలు బాబాదురా బాబాదురా
ఏమని
మాట్లాడురా మాట్లాడంటున్నాడు.
మాట్లాడుదా మాట్లాడుతున్నది
ఏమయ్య ముని రాజా ముని రాజా,
ఏమిటయ్యా ముని రాజా ముని రాజా,
నీకు దండ వల్ల పెడతా ఉన్నా ముని రాజా,
నీకు దండం పెడతా ఉన్నా ముని రాజా.
నా యొక్క తల్లి దేరువ ఉప్పు లోపల నిలబడ్డది తండ్రి. ఆగో నా యొక్క తల్లి తీసి నాకు కలుపు పట్టున్నదే ఆ పిల్ల దేరువ.
అయ్యా ఆగో మునిరాజు గుండెలకు తెల్వన్నాయి కార్యాలు జల్లు అని అయ్యో బిడ్డ నీకు తల్లికి పిల్ల వాచిండ్రు ఎడవాచిండ్రు ఆ బిడ్డలాల రాని బిడ్డలాల అని కాలింగాల మడకాడిగా చిండు. ఆగో బొడ్డు వంటి దిగబడిపోయింది. ఒక అటువంటి చెవులు తోక ఏనాడు అటువంటి ప్రాణం పోయే కాలం వచ్చింది. అప్పుడు లింగాల చెల్ల తీసిందా అటువంటి కాని దిగబడ్డ దేవకి ఏనాడు వేసిండో ఆగో దిగబట్ట దేవకేసి ఎప్పుడు బయలు వీధికి గడ్డ వీధి గుంజిండు. అప్పుడు గుంజ వరకు ఏనాడు అటువంటి కాని మేడ లోపట నెత్తి మీద ఉన్న ఐదు అటువంటి కాని తలంబ్రాల బియ్యం.
ఐదు అడవట్టి ఐదు బియ్యపు గింజలు
ఏ
తల్లి దేనువను ఏనాడు గుంజుతున్నాడో చిలకర బెల్లం లోపల ఉన్న ఐదు బియ్యపు గింజలు అవి జారిపోయి మడుగు లోపల పడుతున్నాయ్యా ఓ పెద్దలారా. సుర ముప్పది మూడు కోట్ల దేవతలు వారు కొట్టారు వంగరింగారు ఆచారమంతులు చూసిండ్రు. నా కొడుకు క్షమ తగ్గిన ముని రాజా రానున్న కాలము లోపల ఇది చూసవారి గంట కావాలని దీవెన పెడుతున్నారు ఆ దేవతలు. పిల్ల దేవని చేసిండు, తల్లి దేవ కలిపి, తల్లి దేవని పిల్ల దేవ కలిపి ఓర్రి బిడ్డల అన్నవోలే ఆ తల్లి దేవ పిల్ల దేవ ఏమన్నది, అయ్యా మమ్మల మా ప్రాణం కాపాడినవు కాబట్టి ఆగో నీ ఎంత మేమత్తామన్నదే ఆ దేవనేమో. రారి బిడ్డలు అన్నాడు. రెండు దేవలని ఎంబడి పెట్టుకొని ఆ యొక్క మునిరాజు అడవిని వెళ్ళిపోతున్నాడయ్యా ఓ పెద్దలారా. అడవి లోపల ఎటు పన్నెండు ఆవిడ ఎప్పుడు తిరుగుతున్నాడో మరి ఊడల మర్రి భూమి పుట్టినాడు, పుట్ట పుట్టింది, పుట్ట పుట్టినాడు ఆ యొక్క మర్రి పుట్టింది.
ఆ
ఊడలతో మర్రి ఊడలకు ఎప్పుడు వెళ్ళబడ్డదో
ఆ
ఆగో ఏడు కానాల పుట్టను ఆగో శుద్ధి ఎత్తున్నాడే జమదగ్ని మునిరాజు.
ఆ
మునిరాజు ఎప్పుడు ఆ యొక్క శుద్ధి ఎప్పుడు చేసిండో ఆగో మునిరాజు తపస్సు పడుతున్నాడు. ఓ పెద్దలారా, ఒక్కరోజు గడిచే, రెండు రోజులు గడిచే, ముక్కన మూడు రోజుల పొద్దాయే. మూడు రోజుల వరకు ఆ యొక్క తల్లి దేరువ పిల్ల దేరువ ఆగో ఏమి చేస్తున్నది ఓ పెద్దలారా.
ఆగో మునిరాజు ఎప్పుడు ఆకు మీద పోక పెట్టి పోక మీద సూది పెట్టి సూది మీద సిరుసు పెట్టి సిరుసు కింద సిరిపాదాలు మీదికి పెట్టి, ఓ బిడ్డలారా దేవలారా ఎంతైనా కానీ అటువంటి ఈ చెట్టు కింద నేను తవసపడుతున్నా. ఆగో ఎక్కడికన్నా పోయిండ్రి వాని తూర్పు ఓండ్రి దక్షిణం ఓండ్రి పరమాటి రాజ్యము బాబా గారి దేశము అయ్యో పరమాటి దేశము బాబా గారి పట్టము.
రెండు ఒక్క దేరువాలు ఏమంట ఉన్నాయి? ఒక్కరోజు గడిచే, రెండు రోజులు గడిచే, ముక్కర మూడు రోజుల పొత్తు అవుతున్నది అవ్వ. కడుపుల కన్నం లేదు, కంటికి నిద్ర లేకపోయే తల్లి దేరువ పిల్ల దేరువకు ఇవాళ ఎక్కడితో వారు పెడతా ఉన్నాయి, ఎక్కడితో వారు పెడతా ఉన్నాయి, అడవి లోపల పోతా ఉన్నాయి.
ఎక్కడ వారు పడతా ఉన్నాయి, ఏ ఎక్కడ వారు పడతా ఉన్నాయి, అడవిలో వారు పోతా ఉన్నాయి.
అడవి లోపల ఎప్పుడు వస్తుంది కార్తీక రాజు, కంచు కుప్పల కోటయ్యాల కార్తీక రాజు. ఆగో రేణుక ఎల్లమ్మ పేరు వినేసిండు సిరి సెరిగే చేను బయటకు వచ్చి అయ్యా ఆ రెండు దేనువరు ఏడు కళ్ళల ఎలుపుతోని మేసినయ్యా యొక్క రెండు దేనువరు మేసేంత మేసినాయి. ఆగో మోసేంత మోపులు కట్టుకొని ఈ భూమి మీద వేసుకొని అగో చెమదగ్గిన మునిరాజు దగ్గరికి వస్తున్నాయి ఆ రెండు దేనువలు. ఏనుగులు వచ్చినది మునిరాజు దగ్గర ఏనాడు వండుకున్నాయో ఇవిడి సంగతి ఇక్కడ ఉండంగా కంచు కుప్పల కోట కార్తీక రాజు ఆగో ఎల్లమ్మ పేరు చేసిండు శ్రీ శ్రీయే. ఆగో అటువంటి ఇరవై మంది అరంపులు, ఇరవై మంది రొయ్యలల్లు, ఇరవై మంది సిక్కులల్లో ఆగో సేను పేరు కత్తున్నారు.
ఇరవై మంది అరుపులోళ్ళు ఇరవై మంది సిక్కులోళ్ళు ఏనాడు చేను వేడికి గట్టివాడ ఎప్పుడు తిరుగుతున్నారు. ఆగో అటువంటి అరుపులోళ్ళు సిక్కులోళ్ళకు గుండెలకు తెల్లవన్నాయి కార్యాలు అనే అన్నో అన్న అన్న కట్టిన గోడలు కట్టినట్టే ఉన్నాయి, పెట్టిన గోడలు పెట్టినట్టే ఉన్నాయి. ఏ రంగా ఏమచ్చే
ఓ
ఏమచ్చారు
మరి వారి ఇయ్యాల అంటే దాస్తాం, రేపు దాస్తాం,
ఓ ఆ
అవు
ఎల్లుండి దాస్తాం.
గాడి కొడుక నీ కొంటే వచ్చినట్టున్నాయిరా.
వారి పోషికే నీ బామ్మారి నచ్చిందా అని బాగా తాగినావు.
ఆ
ఎవరి అలా
నువ్వే బాగా తాగినావు, చల్లటి గాలికి మంచిగా వండుకున్నావు.
ఎప్పుడురా
తాగోతు గాడి నీకు ఇంత నైట్ ఎంత నీకు నిద్ర వస్తుంది.
అగ్గో చూసినావా, నాకు రాదు కానీ
అన్నా నీ బామ్మరి వచ్చి తాగింది కాదు. ఇవాళ రేపు మంచిగా నిన్న ఇవాళ ఏం జరిగినాయి?
ఏం జరిగినాయి ఇవాళ?
ఎలక్షన్లు జరిగినాయి.
ఏదో
ఎలక్షన్లు జరిగినాయి కాబట్టి పుణ్యానికి వచ్చిన మందు మేము తాగొచ్చినావు నువ్వు వచ్చినావు కావాలని చెప్పి
ఆ
మాకు
ఓటు ఎంత వచ్చింది మందు?
ఓటేస్తే మందుకే ఓటేయాలి.
మరే
మళ్ళీ
ఓటు ఎంత ఇచ్చింది కోటరు?
అయితే కానీ అన్నా ఏ రంగు ఏమొచ్చినాయి?
వారి కట్టిన గోడలు కట్టినట్టుంది, పెట్టిన గోడలు పెట్టినట్టుంది.
ఆవు ఆవు
మరి ఏ రంగా ఏమచ్చారా
ఏమని చెప్పడచ్చే ఏమైపోయింది?
అన్నా ఏ రంగు ఏమొచ్చిందో ఏం చేసిపోయిందో అన్నరారా.
ఇట్లా పోతే మన ధైర్యం రాదు.
అందుకొరకే కంచు కుప్పల కోట ఏరే కార్తీక రాజు దగ్గరికి పోదాము. మరి ఏమొచ్చిందో చెప్పదాము, చెప్పి తప్పులో పడదాము. చెప్పకపోతే మళ్ళీ ఇబ్బంది పడతాడు కార్తీక రాజు.
ఉంచుతాడు.
కానీ అన్న ఒక్క మాట, కార్తీక రాజు దగ్గరికి పోవన్నంటే
ఏంటిరా ఏం మాట?
అయితే
మనం గిట్లుంటే అస్సలే రాదు.
ధైర్యం వస్తుందా? మరి వా
వాని కాలు ఒక్కొక్కటి గిత్త గిత్త, వాని గుడ్లు పారడ గిత్త గిత్త ఉంటాయి.
అంటాడు కంచాడు గుడ్డు కన్ను గుడ్డు ఏం గుడ్డు ఉంటుంది?
ఏం దుడ్డురా?
అయితే గాని అన్నా మనకు ధైర్యం రావాలంటే ఇగో కోరన్న నిన్న తీసుకొచ్చిండు బాటలు కాబట్టి చేసిండు.
పగడియాలి.
అందుకొరగా ఇలా కోరన్న సోపతి పడదాము, మేము తాగుదాము. తాగినోనికి ధైర్యం ఎక్కువ ఉంటదిరా అన్నరారా. అన్నరారా అరబ్బులోళ్ళు సిక్కులోళ్ళు రొయ్యలోళ్ళు కలిసిండ్రు. సారా సారమ్మ సారా నా ప్రాణమైతీవమ్మ సారా, సారో సారమ్మ సారా నా ప్రాణమైతీవమ్మ సారా, నిన్ను నేను నమ్ముకోని సారా నా పున్నదక్క అమ్ముకుంటి సారా,
అయ్యో నిన్ను నేను నమ్ముకోని సారా, నా ఉన్న దగ్గర అమ్ముకుంటి సారా.
నిన్ను నేను నమ్ముకొని సారా, నా ఉన్న దగ్గర అమ్ముకుంటి సారా.
నిన్ను నేను నమ్ముకోని సారా, నా ఉన్న దగ్గర అమ్ముకుంది సారా.
ఆగా పోరమ్మ.
ఒక్కటేసుకుంటే ఒకరోజు ఉంటాది,
ఒక్కటేసుకుంటే ఒకరొకరు ఉంటాది.
ఒక్కటేసుకుంటే రా ఒకరోజు ఉంటాది, రెండేసుకుంటే రా రోమాలు లేస్తాయి, మూడేసుకుంటే రా ముచ్చట్లు వస్తాయి.
సారో సారమ్మ సారా, నా ప్రాణమై నీవమ్మ సారా.
ఇక సారా సారమ్మ సారా, నా ప్రాణమై
సారో సారమ్మ సారా, నా ప్రాణమై నీవమ్మ సారా.
ఏయ్
మూడేసుకుంటే రా ముచ్చట్లు వస్తాయి, నాలుగేసుకుంటేనే నడవనే రాదు, ఐదేసుకుంటే రా ఆనందం.
ఆనందమైతాది.
సారో సారమ్మ సారా, నా ప్రాణమై నీవమ్మ సారా.
ఏయ్
సారో సారమ్మ సారా, నా ప్రాణమై జీవమ్మ సారా.
సారో సారమ్మ సారా, నా ప్రాణమై నీవమ్మ సారా.
అరే
అరే బొమ్మర్ది,
బోసిడికే మనం అన్నదమ్ములం కాదు రబ్బే.
అరే తాగక ముందు అన్నాదమ్ములు, తాగినాక బాబా బొమ్మర్ది.
ఆవు
ఏయ్ తాగు.
అరే
ఆ
అయితే మరి
ఇగో ఇక్కడి నుంచి వెళ్ళి మనం అన్నదమ్ములు,
ఆ
ఇటు మీదికి ఆవు.
మీది ఇటు కిందికి బాబా బొమ్మర్దులు.
ఏయ్ సగం ఖర్చుంటా అదే మధ్యపాడు గాను.
అరే మనం తాగక ముందు అన్నదమ్ములు అన్నాం, తాగినాక బే బొమ్మది అనబడితే
ఆ ఆ
ఆవు కడుపులో పడితే అది ఆగుతుంది.
అవును.
అయితే అయితే గుడంబ కుంభ బలండికి బావ బొమ్మరుల వరసారా.
ఓ ఆ ఆ
ఆవు అంతే.
అరే నీ అవ్వ ఈ బీరు, ఏ ఈ బీరు ఈ బరండి బోరు కొడుతుంది రా భయ్.
ఏయ్ ఆ ఏయ్ ఆ ఆ ఆ
ఏంటి చేస్తావు మరి?
రోజు తాగి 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 కడుపులో పేగులు ఖరాబ్ అయిపోతున్నాయిరా.
ఆ
అయితే
కాదా?
ఆ
అయినా తాగుతారు.
ఒక్కొక్కడు బీరు బరండి తాగి బుడగ ఉబ్బినట్టు ఉబ్బుతారా.
ఆ ఆ
కాలు రెక్కలు సన్నమైతాయి, కడుపేమో ఉబ్బుతాంది, బుడగ పొలుబ్బినట్టు ముఖమైతాంది.
ఆ ఆ ఆ
అందుకొరకే మరి ములకల పెళ్లి మరి గౌన్లో అందరూ అక్కడ బాయి కాడ మండవ పెట్టిర్రు.
ఆ ఆ ఆ ఆ ఆ ఏయ్
అందుకొరకే అరే బారులో నా బీరులన్నీ బోరు కొట్టురా, దాన్ని దీన్ని బంధు పెట్టి దీన్ని కొట్టురా, కన్నుకుండా చల్లకుండా
కళ్ళకుండా చల్లంగుండా కడుపులో నిన్ను నేను పోయకుండా ఊరుకుండా.
కన్నుకుండా చల్లకుండా
కళ్ళకుండా చల్లంగుండా కడుపులో నిన్ను నేను పోయకుండా ఊరుకుండా.
పోతాడు కళ్ళు బాగా ఇష్టమంట, నాకుతాడు కళ్ళు నాకు నష్టమంట.
ఓ దాని కళ్ళు నాకు ఇష్టమంట, నాకు దాని కళ్ళు నాకు నష్టమంట.
పోతాడు కళ్ళు బాగా ఇష్టమంట, నాకుతాడు కళ్ళు నాకు నష్టమంట.
ఓ దాని కళ్ళు బాగా ఇష్టమంట, నాకు దాని కళ్ళు నాకు నష్టమంట.
నాకుతాడు కళ్ళు నాకు నచ్చవంట, పలుకుదాడు కళ్ళు నాకు వాడవంట.
రాముదారి కళ్ళు నాకు నచ్చట, పలుకుదారి కళ్ళు నాకు పడవంట.
అర్రే
నాలుగాడు కళ్ళు నాకు నచ్చవంట, పలుకుదాడు కళ్ళు నాకు వాడవంట.
రాముదారి కళ్ళు నాకు నచ్చట, పలుకుదారి కళ్ళు నాకు పడవంట.
ఏ కళ్ళు కుండా కళ్ళ
కడుపు నిండా నిన్ను నేను పోయకుండా ఊరకుండా,
కళ్ళకుండా సల్లంగుండా కడుపులో నిన్ను నేను పోయకుండా ఊరుకుండా.
కళ్ళు కుండా కళ్ళ
కడుపు నిండా నిన్ను నేను పోయకుండా ఊరకుండా,
కళ్ళకుండా సల్లంగుండా కడుపులో నిన్ను నేను పోయకుండా ఊరుకుండా.
ఎలకల పెళ్లి కళ్ళు కోరుకుంటుని, ఊరు బయట చింత కింద ఆపుకుంటుని,
ఎక్కల పల్లి కళ్ళు ఏరుకుంటిని, ఊరు బయట చింత చింత ఆపుకుంటిని.
అంతకేమో కోడి కూర పెట్టుకుంటుని, ఒక్క బొట్టు మిగలకుండా ఆపుకుంటుని.
ఒక పట్టు మిగలకుండా అప్పుకుంటిని.
కళ్ళు కుండా చల్లకుండా కడుపు నిండా నిన్ను నేను పొయ్యకుండా ఊరుకుండా.
కళ్ళకుండా సల్లాకుండా కడుపులో నిన్ను నేను పోయకుండా ఊరుకుండా.
వారి బుర్ర తాగుతా
ఏందిరా ఊగుతాండవేంద్రు?
అర్రే జ్వరం వచ్చింది.
అల్ల జ్వరం వచ్చిందా? చేతిలో వంకర పోతున్నాయి అన్నా.
వీటికి అదైంది కానీ ఆ
అన్నా ఏంద్రా నోట్లకెళ్ళి కారుతుంది?
లైనర్ పెట్టేసినాయి లోపల.
అయితే నువ్వు ఊగుతాంటే ఒకటి మత్తు వచ్చింది.
ఒకటే పేస్ కత్తాను కరెంట్, ఒకటే పేస్ కత్తాను.
ఒక్క వేసుకొస్తుందా? ఒక్క వేసుకొస్తలేదు, గంగలు కలిసింది అది.
అరే నిన్ను చూస్తే నాకు ఒక్కడి యాడికి వస్తుందిరా.
ఏందిర్రా
సెంటర్ కాలనీ కాడ, ఇంకా సెంటర్లా హోటల్ కాడ ఇక గజ్జి కుక్క కూడా గిట్టే అవుతుంది.
పిచ్చి రాజ కొడుక కుక్క ఒకటే ఈ కుక్క ఇచ్చొచ్చింది.
ఏది కుక్క అయితే మనం చాయ్ తాగినాం, ఇటేట వచ్చినాం, ఆ గజ్జి కుక్క ట్రైనింగ్ ఇస్తే దొబ్బుకుంటా దొబ్బుకుంటా పోయి అది ఉసుకెలారి కింద పడి గుసుకొని సచ్చింది.
ఏ నేనే తాగిన.
మరి ఇది ఎప్పుడు చస్తుంది?
పోయింది ఇప్పుడు రావు.
ఇదే పొద్దున పోగానే చూసుకుంటది.
ఇంకా ఎంత ఎల్లమ్మ పండుగలు చేసేది ఉన్నది, ఎంత పెద్దమ్మ పండుగలు చేసేది ఉంది, ఇంకా దేవసాల కథలు చెప్పేది ఉంది. మరి మీ నలుగురు తినాల కూడా తినేది ఈ కుక్క రావద్దు.
ఏ లేదురా లేదురా, నీదే ముందుగా తింటావురా మేము.
పిచ్చిగాడి
అయితే అన్న నిన్ను చూస్తే నాకు మల్లోడి యాడికి వస్తుంది.
ఏంద్రా పిచ్చిగాడి
ఈ సెంటర్ కాలనీలా అంగళ లింగారెడ్డి మిల్లున చూసినవా? ఆ మిల్లుల ఉసుకబెట్టే జరడు కూడా గిట్టే అవుతుంది రవి.
పిచ్చిగాడి ఆ మిల్లైన నన్ను చూసే కనిపెట్టిన పెద్ద
ఏ లింగారెడ్డా?
ఏ లింగారెడ్డి పటేలా పిచ్చోడా, నిన్ను చూసి కనిపెట్టిండా?
అవు
మరి ఆ మిల్లుల రైతులందరూ వండించి అడ్లు కొట్ట పోయి మిల్లులో పోతే ఓది కునుకత్తది, ఓదికు తవుడత్తది, ఓదికు నూకలు వస్తాయి, ఓదికు బియ్యం వస్తాయి. మరి
ఈ పిచ్చిరాజు రైతులంతా కూడా అడ్డు పండిస్తారు. అడ్డు తీసుకుపోయి ఆ మిల్లులో అది ఊపి ఊపి దొబ్బి దొబ్బి ఊపి ఊపి దొబ్బి దొబ్బి బియ్యాన్ని తీస్తారు. ఆ బియ్యాన్ని తీసుకొచ్చి దాన్ని నూకలు కలిపి ఇలాంటి పప్పు ఒక్కలు కలిపి ఈ బుడ్డ మిల్లులో వస్తే ఇది బుడ్డ బుడమీరులో పోతే ఇది ఊపి ఊపి దొబ్బి దొబ్బి వెనకకెళ్ళి గారెల పిండి మడుగుల పిండి పంపేలేదు.
ఏది బుట్టమిల్ల?
ఆవురా మొన్న ఉగాది పండుగ నాడు అవ్వతోడు అప్పాలు గారం చేసి మా వాళ్ళు నీ అంత బిబ్బిరి బిబ్బిరి ఉన్నది కారా
రాళ్ళు దెబ్బతిన్నాయి లోపల. అప్పుడు పత్తులు వేయలే, ఇప్పుడు కొత్త పత్తులు వేసిన రమ్మను చేసిగా రవ్వను.
ఇక్కడ
రమేష్ గారు రమేష్ గారు
అయితే అదా
అర్రే పుల్లు తాగాలే, సారదాగిన వాడు సదేవుని కొడుకు, వరండి తాగిన వాడు బ్రహ్మదేవుని కొడుకు, ఇసుకి తాగిన వాడు ఇంద్రుని కొడుకు, గుడంబ తాగినవాడు యమధర్మరాజు కొడుకు,
దగ్గర
ఏం తాగనోడే ఎడ్డిముండ కొడుకు.
ఇవాళ రేపు
గిట్టనే తాగి తాగి
అయితే కొమరన్న ఏం తాగుతలేడు.
వారి గిట్టనే తాగి తాగి హైవే రోడ్డు మీద వంట డైరెక్ట్ హైవే హైవే రోడ్డు మీద వంటి తెల్లారంగా ఇటు మంత్రికి పోయే బస్సు డ్రైవర్ కండక్టర్, అటు మంత్రి నుంచి ద్వారకాని పోయే డ్రైవర్ కండక్టర్ నా దగ్గరకు వచ్చి అటు బస్సు ఆపి అందుకెళ్ళి డ్రైవర్ కండక్టర్ దిగి ఇళ్ళకెళ్ళి డ్రైవర్ కండక్టర్ దిగి నా దగ్గరికి వచ్చి నాయన బాంచ గిసంటి కేసులు రెండు దొరికితే మా నౌకరు పోతాయి బాంచ అని వాళ్ళు కాళ్ళు వాళ్ళు చేతులు పట్టుకొని పోయి నన్ను బోరింగ్ కింద దడిపి గా గిసోడు బోరింగ్ కాడ దడిపి గా గడంచల వండబెడతా.
ఆవు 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 ఓ
మరి నేను తాగిన కళ్ళేవందిరా, నేను అన్న రోడ్ ఏవంది, నన్ను తీసి పారేసిన డ్రైవర్ కండక్టర్ ఎవరు,
గవర్నమెంట్ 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 వాళ్ళే
నన్ను నడిపిన బోరింగ్ ఎవరిది, ఈడు కూడా గవర్నమెంట్ మనిషి పిచ్చిగా.
గవర్నమెంట్ అది.
అంటే నువ్వు నువ్వు లేకుంటే గవర్నమెంట్ బాగా లాసు.
అయితే
అంటే నీ సాత మొత్తం గవర్నమెంట్ సాత అన్నట్టు.
ఒళ్ళు
అన్నో పోదామా
ఇక పోదాం ఒక్కసారి బెదిరించిన ఉన్నదంతా దిగిపోయింది. మళ్ళా కోరన్న ఎక్కి అలా పట్టి ఎక్కి ఇస్తాడు కోరన్న.
ఎక్కుతాడు ఎక్కుతాడు ఇప్పుడు.
మళ్ళీ గ్లూకోజ్ ఎక్కి
అన్నా పోదామా?
ఇక పోదాం రమ్మని అరుపులోళ్ళు సిక్కులోళ్ళు కచ్చిరు బయటికి వస్తున్నారయ్యా. ఓ రామ రామ. అయ్యా అయ్యా కార్తీక రాజా బాగా నా చూడు,
నమస్తే
ఏంటిదిరా ఏ
నా చూడు అంటే
అయ్యా నాది ముందుగా నా చూడు నాయన.
చూడమంటున్నావురా? ఏ ఎట్లా కూర్చున్నారా బిత్తిరి గాడిది లారీలో కూర్చున్నట్టు మంచిగా కూర్చోవు.
అయ్యా నాకు కూడా చూడు
ఏ ఏం చూడమంటారా?
నువ్వేం చూస్తావు?
నువ్వేం చూస్తావు?
మీరేం చూడమంటారా?
నువ్వేం చూస్తావు?
మీరేం చూడమంటారా?
అయ్యా నువ్వు ఎక్కడికో పోతున్నావు, మా మా లెక్క చూడు అని నువ్వు బాధ్యత.
మేము లెక్క మేము లెక్క చూడను నాయన, నువ్వు ఏ చూస్తావు అనుకుంటాను?
పిచ్చిగాడి మరి గట్లాడాలా గాని మీ మీ ఏం చూస్తారా?
అయ్యా నా అయ్యా నాదైతే ఫస్ట్ చూడు.
నేను చూసుడు కాదు, కథ చెప్పించుకొని కట్నాలు ఎగ్గొట్టిన వాళ్ళు చూస్తారు. రాజ కొడుకులారా ఎటు పోతావు నువ్వు?
లేదు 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 నాదే చూడు. మా అత్తరు కిందేసిర్రట, మా మామని మీదేసిర్రట.
ఏ
నేను చూసి రావాలి పాంచను చెప్పానా నాకు చూడు.
ఏం మాట రాది? మీ అత్తని కిందేసిర్రు, మీ మామని మీదేసిర్రా?
అయ్యో నీకు సోద్యం అవుతుందా?
కాదా మరి?
కాదా?
ఇక మా అత్త చచ్చిపోయింది. మా అత్త చచ్చిపోయిన వాళ్ళే ఇక మా అత్తనేమో బెడ్ మీద వేసిన, అంతకన్నా
కింద అని
అరే కిందేసినావు
ఆ కింద వేసిన. ఇక కింద వేసిన వాళ్ళే మా మామకు ఆటో టాక్ వచ్చింది.
అయ్యో అట్లా చచ్చిపోయిన వాళ్ళే
ఆటో టాక్ కాదురా, హార్ట్
ఏ టాకు?
ఆటో టాక్ కాదు, హార్ట్ అటాక్.
అటాక్.
ఆటో టాకు ఇటో టాకు కానీ వేసిన వాళ్ళు అయ్యో ముసలి ఆయన ఆయన అని కొట్టుకున్న వాళ్ళే ముసలిని తీసుకుపోయి దవాఖాన బెడ్ మీద వేసిన. మా అత్త కింద మా మామ మీద, మా అత్త కింద మా మామ మీద.
ఐసీలు ఉన్నాడా? ఏ ఆగు, హాస్పిటల్ ఉన్నాడని చెప్పు. నీ కింద మీద చల్లకుండా.
అయ్యో సోద్యం అవుతుంది
అయ్యా నేను పోతాను బాధ్యత.
నువ్వెటు పోతావురా?
మా మామ పెద్ద మనిషి అయిందట.
నీ మామ పెద్ద ఏం మాట ఏం మాటలురా?
సరేమా
మీ మామ పెద్ద మనిషి అవుతాడా?
ఏంది
ఎట్టెట్లయితారా పిచ్చిగాడిది?
ఓ అయ్యా, ఈ కులం లోపల పెద్ద మనిషి ఉన్నాడు అనుకో, గౌడ సంఘంలా ఏమంటారు?
ఏది గవడ సంఘం రా, కుల పెద్ద మనిషి అంటారు.
అందుకొరకే ఇక పెద్ద మనిషి అంటే నువ్వు ఎటో అనుకుంటున్నావు. మా మామ పెద్ద మనిషి అయిందంటే ఆ ఊళ్ళే అందరు కలిసి సర్పంచ్ కోర్టు అయితే మా మామ చేసిందట. ఇక ఊరోళ్ళు అందరు కలిసి వాడ మెంబర్లు అందరు కలిసి సన్మానం చేస్తారట. ఇక నేను నేను కూడా సామపే పట్టుకుని పోయేస్తా.
నువ్వెటు పోతావురో నువ్వు?
ఎవరు? నేను మా అత్త వచ్చిందని కళ్ళు తీసుకుపోవాలి.
పిచ్చిగాడిది అత్తది కళ్ళు తీసుకపోతావు అల్లుడు ఎవడన్నా?
అత్తని కళ్ళు తీసుకుపోతావురా?
మా వంశాచారం గట్టే ఉంటుంది అయ్యా.
నీ వంశాచారమో లేకపోతే
అంతే.
ఇద్దరు అత్త అల్లుడు ఇద్దరు ఒకటే మొట్టు ఒకటి కళ్ళాగాలి.
నీకు ఏంది ఇది? మీ ఆచారమా మీ గ్రాచారం రా?
బాయ్ లేదు, మా ఆచారమే ఇది.
అరే మీరందరూ వచ్చిర్రు కానీ సిరిశని ఎట్లున్నదిరా?
అరే బోసిడికే
ఏ నీ సిరిసిరిగా చేయరా?
వారు వారి
నీది గుర్రకు మూతికి బట్ట కట్టినాడు పిచ్చిగాడు.
అరే ఏ రంగా ఏమో వచ్చిందని మేసి
ఏ నువ్వు గట్టిగా క్యాన్సర్ అవుతుంది.
అరే ఏమో గులుగుతారు
అయ్యా మేమేమైనా బాచాను.
మరి.
మేమేమంటామయ్యా,
సిరిశని అనే వరకే మీరు మీరే ముచ్చట పెట్టుకుంటారు.
అరే కట్టి
పచ్చ ఉన్నది సిరిసిరిగా.
అరే ఏ రంగా ఏమో వచ్చింది ఏమో మేసిపోయిందని మాత్రం చెప్పకు.
అరే మంత్రులారా, మంతారీలు మంతారీలు
చెప్పిన చెప్పిన ఏ
చెప్పినవురా గాయకి తక్కువ.
మంతారీలు,
మందారీలు మందారీలు మందారీలు
ఏ మంతారీలు మంతారీలు మంతారీలు,
మందారీలు మందారీలు మందారీలు
ఇక రండి రోరి మంతారీలు మంతారీలు,
నేనే చూస్తానవా?
మందారీలు మందారీలు
మంచిగా చూడు.
మీరు ఎంత మాట అన్నారు మంతారీలు,
మందారీలు మందారీలు.
మీరు ఎంత మాట అన్నారు మంతారీలు.
అరే అయితే మీ
అయ్యా
అబ్బా
అత్తని కిందేసిర్రు, నీ బావలు తీసేసినారు.
అదారు అగా కాడు కాడు కాడు.
ఎవరు?
ఓ ఇంకా నేను కాదు.
అబ్బా అబ్బా అబ్బా
మీ అత్తను మీ అత్త
ఓ నడవక నన్ను కొడతాను, నువ్వు మాట్లాడవేంద్రా?
అబ్బా
అరే నీ అత్తను కలువు తీసుకుపోతావా అంటే ఒక్క బొట్టు మీద కూర్చుండి
అబ్బా
ఒకటే కొడుతుంది ఒకరికొకరు అంచుకుంటూ రావులే మేము.
అయ్యా అయ్యా అయ్యా.
నువ్వెట్టు పోతావురా? మీ మామ పెద్ద మనిషి అయిన ఆడు.
అవు బాంచు.